నమస్తే, welcome to X news. నా పేరు వెంకట్. మనం చూసుకుంటే అయితే తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల హడావుడి అయితే మొదలైంది. ప్రధానంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఒక గ్రామం పైన ఫోకస్ బాగా పడిందని చెప్పుకోవచ్చు. అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో అశ్వాపురం మండలంలో ఉంది రామచంద్రపురం గ్రామం. ఈ గ్రామం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో అందరి చూపు ఈ రామచంద్రాపురం గ్రామం వైపే. అయితే ఇక్కడ ఎవరు గెలిచినా సరే ఒక ఓటు లేదంటే టై అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. గెలిస్తే ఒక ఓటు మెజార్టీ, రెండు ఓట్ల మెజార్టీ, లేదంటే టై అయ్యే అవకాశాలు. అంత టఫ్ ఫైట్ ఉంది. ఇద్దరు టఫ్ ఫైట్ ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతుంది. చూద్దాం, అసలు వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకుంటే వామపక్షాలు బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి బూరెడ్డి స్వాతిరెడ్డి బరిలో ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే బీజేపీ బలపరిచిన బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి టేకుల సురేష్ రెడ్డి బరిలో ఉన్నారు. ఇద్దరు కూడా టఫ్ ఫైట్ ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతుంది. ఎవరు గెలిచినా సరే ఆ గ్రామాన్ని మంచి చేయాలనే ఉద్దేశంలో వాళ్ళిద్దరు ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరు గెలిచినా అక్కడ ఒక ఓటు లేదంటే రెండు ఓట్ల మెజార్టీతో లేదంటే టై అయ్యే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నట్టు మనకు వార్తలు వినబడుతున్నాయి. మొత్తం ఈ రామచంద్రాపురం గ్రామ పంచాయతీలో మొత్తం ఓటర్లు 1379 మంది ఓటర్లు ఉన్నారు. 10 వార్డులు ఉన్నాయి. చూడాలి మరి ఎంతవరకు పోలింగ్ శాతం నమోదవుతుందో చూడాలి. ఎవరు గెలిచినా సరే టఫ్ ఫైట్. ఇది జనరల్ స్థానం. చూడాలి ఇక్కడ బూరెడ్డి స్వాతిరెడ్డి గెలుస్తారా లేదంటే టేకుల సురేష్ రెడ్డి గెలుస్తారా. ఎవరు గెలిచినా సరే వాళ్ళ ఉద్దేశం ఒకటే, ఈ గ్రామాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలన్న ఆలోచన వాళ్ళిద్దరిలో ఉంది. ఎవరు గెలిచినా ఒకటే, కానీ అందరి చూపు మాత్రం గ్రామం వైపే ఉంది. టఫ్ ఫైట్ ఉంది అక్కడ, జనరల్ స్థానం కావటం, ఇద్దరు బలమైన అభ్యర్థులు అక్కడ ఉండటం. చూడాలి మరి ఏం జరుగుతుందో. నా ఓటు కూడా అక్కడ రామచంద్రపురం గ్రామ పంచాయతీలో ఉంది. నేను కూడా 11వ తారీఖు అక్కడ పోలింగ్, 11వ తారీఖు నేను కూడా ఓటు హక్కును వినియోగించుకోబోతున్నాను. చూడాలి. ఉదయం 7 గంటల కాంచి మధ్యాహ్నం 1 గంట వరకే పోలింగు. ఆ మధ్యాహ్నం సాయంత్రం వరకు రిజల్ట్ మనకి వస్తుందాడ. చూడాలి మరి ఎవరు గెలుస్తారు అనేది కూడా. మొత్తంగా అయితే టఫ్ ఫైట్ అయితే అక్కడ మనకు కనబడుతుంది, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య. అయితే ఇక్కడ ఈ గ్రామం గురించి ఒక విషయం మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్న ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కుల రాజకీయాలు నడుస్తున్న నేపథ్యంలో కులాల మధ్య చిచ్చులు పెట్టే నాయకులు కొంతమంది ఉన్నప్పటికీ ఈ రామచంద్రపురం గ్రామ పంచాయతీలో మాత్రం అది ఉండదు. అన్ని కులాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రెడ్లు ఉంటారు, అందరు ఉంటారు. అందరు ఉన్నా సరే ఒకరింట్లో ఒకళ్ళు అన్నం తింటా ఉంటారు. మామ, అల్లుడు, బావ, అక్క ఇట్లా వరుసలో పెట్టుకొని పిలుచుకుంటా ఉంటారు. కులాలు ఎవరెవరు కులాలు చూడరాలు. కొత్త గ్రామానికి ఎవరైనా పోయినా సరే ఒక ముద్ద అన్నం పెడతా తప్ప ఇది ఏ కులం అని చెప్పి అడగరు. అది ఈ రామచంద్రపురం గ్రామ స్పెషాలిటీ అంటే అదని చెప్పుకోవచ్చు. ప్రేమిస్తారు ఎవరు కొత్త వాళ్ళు పోయినా సరే. ఇక్కడ కులాలు ఆ మతాలు ఏం చూడరాలు, అందరు కలిసిమెలిసి ఉంటారు. అక్క, బావ, అన్న వరుసలు సుట్టరికంగా ఉంటుంది ఇక్కడ అన్ని కులాలు కలిపి కూడా. కులంతో గొడవలు పెట్టుకోవడం ఏముండవు. మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో రాజకీయాల్లో ఆ కులం ఈ కులం అని చెప్పి రెచ్చగొట్టుకోవడం, గొడవలు పెట్టడం ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా రామచంద్రపురం గ్రామంలో ఉండదు. మరి చూద్దాం. మొత్తం కదా తెలంగాణ రాష్ట్రంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో మన అశ్వాపురం మండలంలో ఉంది రామచంద్రపురం గ్రామం. అందరి చూపు కూడా ఇక్కడ సర్పంచ్ ఎవరు గెలుస్తారా అని చెప్పి అందరి చూపు ఫోకస్ పెట్టారు. ఇక్కడ బోరెడ్డి స్వాతిరెడ్డి గెలుస్తారా, టేకుల సురేష్ రెడ్డి గెలుస్తారా అనేది కూడా ఉత్కంఠగా మారింది. ఎవరు గెలిచినా సరే ఆ గ్రామాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లే లక్ష్యంతో వాళ్ళు ముందు ఉన్నారు. వీళ్ళిద్దరికి కూడా ఎక్స్రే న్యూస్ తరఫున మీకు ఆల్ the best చెప్తున్నాం. ఎవరు గెలిచినా సరే మీరు గ్రామాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళండి. తెలంగాణ రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా మీరు తీర్చిదిద్దాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇది చూస్తున్నామండి ఎక్స్రే న్యూస్.